ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు కలుగునుగాక. దేవునికి ఇష్టలుగాను ఆయన బిడ్డలుగాను ఎంతగానో దేవుని చేత ఆశీర్వదించబడుతూ ఆయన మాటలపై ఆధారపడుతున్న మనము ఈ ఉదయకాలం కూడా ఆయన మాటలు విందాము. యెషయా గ్రంథము 44వ అధ్యాయము 26వ వచనము. దాని పాడైన స్థలములను బాగు చేయువాడను నేనే అని రాయబడి ఉంది. అన్నీ బాగున్నప్పుడు మనతో ఎంతోమంది ఉంటారు. మన పరిస్థితుల్లో తోడుగా ఉంటాను, నీకు నేను ఉన్నాను అని చెప్తూ ఉంటారు. కానీ వారి యొక్క నిజస్వరూపం ఎప్పుడు కనపడుతుందంటే మన పరిస్థితి పాడైపోయినప్పుడు వారి యొక్క మనస్తత్వం సంపూర్ణంగా బయటపడుతుంది. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్న నేడు ఏకరీతిగా ఉంటూ ఎల్లప్పుడూ మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడు. పాడైపోయిన పరిస్థితిని బాగు చేయువాడు మన ప్రభువు. ఒకనాడు కనాను పెండ్లి విందులో ద్రాక్షరసము అయిపోతే ఆయన ఉండి వారికి సహాయం చేసి చక్కటి ద్రాక్షరసాన్ని వారికి అందించాడు. మరి ఒకనాడు పేతురు రాత్రంతా ప్రయాసపడి వలలు విసిరినా కూడా చేపలు పడకపోతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అటు పక్కగా వెళ్ళి, పేతురు నీ పడవను లోతుకు నడిపించు అని పిలిచినప్పుడు ఆనాడు జరిగిన అద్భుతం మనందరికీ గుర్తుగానే ఉంది. పడవ లోతుకు వెళ్ళింది, వల పిగిలినట్లుగా ఎంతగానో విస్తారమైన చేపలు పడ్డాయి. ఈ రెండు సందర్భాలు మనం వింటున్నప్పుడు పాడైపోయిన పరిస్థితులను బాగు చేస్తూ ద్రాక్షరసాన్ని ఇచ్చాడు. కరువులో ఉన్న పరిస్థితిని సమృద్ధిగా మార్చి పేతుర్ని దీవించాడు. ఆర్థిక ఇబ్బందులే కానీ పరిస్థితులు ఈ పెళ్ళి ఎలా జరుగుతుంది అని భయపడుతున్న సమయమే కానీ మన ప్రభువు గొప్ప కార్యాలు చేస్తారు. అయితే ఆయన పాదాలు పట్టుకొని రాత్రంతా కూడా ప్రార్థించేవారిగా, దేవుని పాదాల దగ్గర నమ్మకస్తులుగా వాక్యాన్ని చదువుతూ ప్రార్థనాపూర్వకంగా జీవించగలిగితే ఆర్థిక ఇబ్బందే కానీ, పెళ్లి సంబంధమైన ఇబ్బందులే కానీ, ఆ పరిస్థితి ఎంత పాడైన విషయమైనా సరే ప్రభువు దాన్ని పనికొచ్చే విషయముగా మార్చి ఒక మహిమగల కార్యాన్ని నీ పట్ల దేవుడు చేస్తానికి సిద్ధముగా ఉన్నాడు. మరి ఇంకా ఎందుకు ఆలస్యం? ఇంత గొప్ప కార్యాలు చేసే దేవుడికి దూరమవుతూ ప్రార్థించకుండా, వాక్యాన్ని చదవకుండా, నామమాత్రపు భక్తి చేయటం వల్ల మనం ఇంకనూ కృంగిన స్థితిలోనే ఉండిపోతున్నాము. ఇంకా కృంగిపోతూ ఇంకా పరిస్థితులు మారలేదని నిరాశపడుతున్నాం. కానీ ప్రభు పాదాలు పట్టుకొని ప్రార్థించేవారిగా, పరిస్థితులు మార్చమని వేడుకునేవారిగా మనము మారలేకపోతున్నామేమో. ఈ ఉదయకాలమైన ప్రభువా అని ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన ప్రభువా, మా జీవితాల్లో వస్తున్న ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, మానసిక సంబంధమైన బాధలే కావచ్చు, అవి ఏమైనప్పటికీ కూడా నీవు మాకు తోడుగా ఉన్నావని, మా కుటుంబాలను బలపరిచి పాడైపోయిన మా పరిస్థితులన్నింటినీ బాగు చేస్తావని నీ పరిశుద్ధ పాదాలను ఆశ్రయిస్తూ, మహిమా ఘనత ప్రభావాలు నీకు ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ దినమంతా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మనందరికీ తోడుగా ఉండునుగాక.